सोऽहनं वाजनमाजघर्म मित्रं प्रतिष्ठमुपयामि शर्मा।
नो अग्निः क्रतुभिः समिद्धः स नोतिवासरिषः पातु नक्तम्।
ज्योतिषा बृहदा भात्यग्निराविर्विश्वानि कृणुते महित्वा।
देवीर्मायाः सहते दुरेवाः शिशीते शृङ्गे रक्षसे विनिक्षे।
स्वानासो दिविषन् वग्नेस्तिग्मायुधा रक्षसे हन्तवाहु।
मदे चिरस्य प्ररुज।
జయత్యతి బలో రామో లక్ష్మణస్య మహాబలాః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలిత. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజ. ప్రపంచవ్యాప్తంగా రామనామం ప్రసరిల్లుతున్న సమయంలో ప్రపంచ శాంతి కోసం అయోధ్యరాముడు బాలరాముడై విరాజిల్లే సమయంలో ఆయనకు ఒక్కొక్క ఆయుధం, ఒక్కొక్క ఆభరణం, ఒక్కొక్క వాహనం ఆయన చెంతకు చేరుతున్నాయి. అతి త్వరలోనే ఈ అఖండ భారతావని అంతా కూడా సుఖశాంతులతో ప్రసరలే విధంగా రామనామం ప్రపంచవ్యాప్తం చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ప్రస్తుతం జరుగుతున్న అఘాయిత్యాలు, అశాంతి ఇవన్నీ తొలగి అతి తొందరలోనే ప్రపంచ శాంతి కాంక్షించే విధంగా అయోధ్య రాముడు ప్రపంచాన్ని మరొక్కసారి పరిపాలన చేయాలని కోరుతూ మొదట అయోధ్య ప్రాంగణం నుంచి ఇటుకలు వెళ్ళాయి, దేశవ్యాప్తంగా పర్యటన చేశాయి. తదుపరి స్వామివారి రథం వచ్చింది, తర్వాత పాదుకలు వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం రామబాణం కోదండం, అది ఎక్కడ తిరిగితే అక్కడ శాంతి ప్రసరలే విధంగా అది గతంలోనే మనం రామాయణ కాలంలో చూసాం. ప్రస్తుతం ఈ విశాఖపట్నం నగరంకి వచ్చిన ఈ అయోధ్య బాణం ప్రపంచవ్యాప్తంగా తిరిగి అది చేరిన చోటల్లా ప్రపంచ శాంతిని కాంక్షించే విధంగా శాంతిని నెలకొల్పాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
రామచంద్రాయ నమః.
ఓం రాజేంద్రాయ నమః.
శ్రీరామచంద్రాయ
ఓం జానకి వల్లభాయ నమః. ఓం జైంద్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః.
శ్రీరామచంద్రాయ.
ఓం జనార్దనాయ నమః.
శ్రీరామచంద్రాయ.
ఓం విశ్వామిత్రప్రియాయ నమః.
శ్రీరామచంద్రాయ.
ఓం దాంతాయ నమః.
శ్రీరామచంద్రాయ.
ఓం వాలిప్రమదాయ నమః.
శ్రీరామచంద్రాయ.
ఓం వాగ్మినే నమః.
శ్రీరామచంద్రాయ.
ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతాధరాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం భరద్వాసినే నమః. ఓం విరాధవంది పండితాయ నమః. ఓం గోత్రాయ నమః. ఓం సప్తతార ప్రభయే నమః. ఓం దశగ్రీవాయ నమః. ఓం కాటకాంతకాయ నమః. ఓం వేదాంతసరాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం నిత్యాయ నమః. ఓం మూర్తయే నమః. ఓం గుణాత్మనాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః.
లోకరక్షకాయ నమః. ఓం ధర్మిణే నమః.
జై శ్రీరామ్, జై హనుమాన్, శ్రీ గురుభ్యో నమః. మనకి అయోధ్య బాలరాముడి గురించి అందరికీ జగద్విదితమే ఇది. బాలరాముడి ప్రతిష్ట అయిన తరువాత, అంటే అయిన సందర్భంలో కూడా శ్రీ చల్లా శ్రీనివాస్ శాస్త్రి గారు కిందటి సంవత్సరం, అంటే బాలరాముడి ప్రతిష్ట టైంలోని మనకి 5 ఇటుకలు అతను సమర్పించారు. ఆ విధంగానే ఇప్పుడు మళ్ళీ 14 కేజీల వెండి రామకోదండం తీసుకువచ్చారు. అలాగే 14 కేజీల అది వెండి కోదండం, 7 అడుగుల రామకోదండం. అంటే 14 కేజీల విశిష్టత ఏంటంటే రాముల వారు అరణ్య వనవాసం 14 సంవత్సరాలు చేసినందువల్ల అది గుర్తుగా 14 కేజీలు అతను బరువుతో వెండి రజత రామకోదండం తయారు చేయించి వారు మళ్ళీ ప్రపంచం అంతటా తిప్పి మళ్ళీ ఇప్పుడు మనకి అది అయోధ్యలో బాలరాముడి విగ్రహం పైన ఇంకొక ఫ్లోర్లో మనకి కోదండరాముడు వస్తాడు, ప్రతిష్టాపన జరుగుతుంది త్వరలో. ఆ కోదండరాముడికి ఈ కోదండం సమర్పించడానికి ముఖ్య ఉద్దేశంగా అతను భక్తితో చక్కగా చేయించి తిప్పుతూ ఈ రామకోదండం ఈరోజు మనకి ఈ బుధవారం నాడు 21 ఆగస్టు 2024 నాడు ఈ రామకోదండం నందిని అపార్ట్మెంట్లో బాలయ్య శాస్త్రి లేఅవుట్లో రామకోదండం తీసుకురావడం జరిగింది.
రామ్, జై హనుమాన్. ఈ రామకోదండం మా నందిని అపార్ట్మెంట్కి రావడానికి కారణం నేను కృష్ణవేణి గారి దగ్గర ఈ రామాయణ సప్తాహం పారాయణ చేసుకున్నాను. నాకెవరో చెప్పారో వాళ్ళ ద్వారా ఆవిడ దగ్గర శిష్యరికం చేసి ఈ పారాయణ అంతా చేసుకున్నాం. ఆ ఫలం వల్ల ఏమో నాకు ఆవిడ ద్వారా ఈ రామకోదండం ఉంది, మీరు ఎవరైనా కూడా మీ ఇళ్ళకి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పిన దాన్ని బట్టి నేను ఆ ఆలోచనతో మా వారికి చెప్పాను. మా వారి తర్వాత మేము నందిని అపార్ట్మెంట్ అంతా ఒక యూనిటీగా ఉంటుంది. ఇందులో అక్కా చెల్లెలు అన్నదమ్ములు అందరం కలిసి మూకం మొత్తంగా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించుకుందామని సంకల్పించాం. మా సంకల్ప బలం అయితేనే భగవంతుడి కృప అయితేనేమి చక్కగా జరిగింది. అందరికీ భోజన సత్కారాలు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిపించుకుంటున్నాము. జై
పేరు రామచంద్రన్ అండి. నేను ఈ అపార్ట్మెంట్లో ఉంటాను. ఈ రాముల వారి కోదండం మా అపార్ట్మెంట్కి రావడం మా పూర్వజన్మ సుకృతం అండి. మేమందరూ ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ కోదండం మా అపార్ట్మెంట్ రావడం, మేము ఈరోజు ఈ పూజ ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించడం ఇదంతా మా చాలా అదృష్టం. దీనికి ముఖ్య కారకులు విమలా గారు, శేషగిరిరావు గారు. వారి మూలంగానే మాకు ఇవి వచ్చింది. మేమంతా ధన్యులం. మాకు నిజంగా ఆ అయోధ్య వెళ్ళి ఆ కోదండరాముని దర్శించినంత ఆనందంగా ఉంది మాకు ఈరోజు. ఎంతో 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 హ్యాపీగా ఉన్నాం మేము.
జై శ్రీరామ్. ఈరోజు మా నందిని అపార్ట్మెంట్ సంబంధించిన వరకు ఒక మరుపురాని అపూర్వమైన రోజు. సో మా అభ్యర్థన మన్నించి కమిటీ వాళ్ళు ఆ రామధనుస్సుని ఇక్కడ తీసుకురావడం మా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. అయితే మా అదృష్టం ఇంతకీ పదింతలు ఎప్పుడవుతుందంటే, ఈ ధనుసుని అయోధ్యలో రాముడు భుజాన్ని పెట్టాక మేము వెళ్ళి చూస్తాం చూశారు, ఆ రోజు ఈ ధనుస్సు మా ఇంటికి వచ్చింది అన్న ఆనందం మమ్మల్ని నిలవనీయకుండా చేస్తుంది. అలాగే ఈరోజు పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. చక్కగా వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నప్రసాదం తీసుకునే వెళ్ళాలి. తర్వాత ఈ పర్టికులర్ దీనికి నందిని అపార్ట్మెంట్లో అందరికీ బాగా ఉన్న మా శేషగిరిరావు గారు, విమల గారికే ఒక స్పెషల్ ఇది ఉంది. ఎందుకంటే వారి దీంతో ఇది అయ్యింది. అందుకు వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే TV5 వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, BBC వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
భవంతు. ఓం జయ శ్రీరామ్.
DNS report, Sairam CVS, Visakhapatnam.